ప్రేమ, జీవితం, కోరిక మూడు కలిసి అంటున్నాయి nee jathaga nenundalani.
ఆనందం బురకలు వేస్తే గానం.
నీ పేరేంటి?
గాయత్రి నందన.
సో గ్రేట్ సింగర్ అవ్వాలనుకుంటున్నావు అన్నమాట. నీ వాయిస్లో చాలా మ్యాజిక్ ఉంది.
నేను పాడింది నచ్చక జోక్ చేస్తున్నారా?
సాంగ్ని, మ్యూజిక్ని నేను ఎప్పుడూ జోక్గా తీసుకోను. నిన్ను ఈ ప్రపంచానికి నేను పరిచయం చేస్తాను.
నా పాట వెలిగెను నీలో నిజమా కదా, నా ప్రేమ పలికెను నీలో నిజమా కదా.
గాయత్రి.
ఏంటి?
ఏం లేదు, ఊరికే.
నా పాట వెలిగెను నీలో నిజమా కదా.
ఇంకా నా లైఫ్లో ఏమైనా మిగులుంది అంటే అది ఈ అమ్మాయి.
ఇప్పుడు నా జనం, సమాజం అన్నీ తనే అమ్మా.
నా ప్రాణమా నా ప్రాణమా జన్మకే నువ్వు పౌర్ణిమా పంతమా.
మరైతే ఈ అలవాటును వదిలే.
త్యాగమా తొలి స్వార్థమా.
Cut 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 sir, pitch కొంచెం లో అవుతుంది.
I'm finished. నేను ఇంకా పాడడానికి పనికి రాను. I'm Raghav Jayaram. I'm a bloody star. నేను నిన్న స్టార్నే, ఈ రోజు స్టార్నే, ఎప్పటికీ స్టార్నే.